पहले क्या बोल रहा था कि कोई भी तो ये बोल रहे थे ना, मैंने भी
ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం.
अभी राजू ने दे दिया।
వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్.
हाँ, सबको बताना।
ప్రియ భగవద్బంధులకు నమస్కారం. ఈరోజు మనం ఆది పర్వంలోని సముద్ర మదనము, అమృతాదులు,
हम्म, हाँ, देखा हम्म। किसके पास भी नहीं भाई, ओवरऑल टैलेंट मतलब सिंगिंग, डांसिंग, एंकरिंग।
క్షీరసాగర
हम्म।
సముద్ర మదనము, అమృతాదులు పుట్టుట. ఉగ్రశ్రవసుడు చెప్పసాగాడు. అశ్వాన్ని స్వర్ణమయమైన శిఖరాలతో సూర్యకాంతిని కూడా కప్పివేయగల
कुछ नहीं है भाई, इसमें क्या है भाई, आपको करना है, आप मतलब आप आप, आपका टाइम निकाल के आप ले रहे हैं ना, ऊपर से वो।
తేజోపుంజంలో ప్రకాశించే మేరుపర్వతం మీద దేవతలందరూ ఒకసారి సమావేశమై అమృత ప్రాప్తి కోసం సమాలోచన చేయసాగారు.
हम्म। आप प्रैक्टिस नहीं करते
దేవతలు రాక్షసులు కలిసి సముద్రమదనం చేస్తే అమృతం ప్రాప్తించవచ్చునని నారాయణ సూచించాడు. నారాయణుని ఆలోచన అనుసరించి దేవతలు మందరాచలాన్ని పెకలించడానికి ప్రయత్నించారు.
హలో.
वो एंकरिंग वाला एंकरिंग।
కానీ మేఘాల వరకు వ్యాపించి ఉన్న శిఖరాల్లో పదకొండు యోజనాల ఎత్తు, అంతే లోతు కలిగిన ఆ మందర పర్వతాన్ని మందర పర్వతాన్ని వారు ఏ రీతిగా కదిలించలేకపోయారు.
ఆ చెప్పు మేడం. అదే ఆహా, రావడానికి
भाई लेकिन वो लेकिन मैं गलत
అంతవారు మందరాచలాన్ని పెకిలించు ఉపాయాన్ని చెప్పిన చెప్పమని బ్రహ్మ విష్ణువులను ప్రార్థించారు.
आप कर रहे हैं,
వారు ఆదిశేషుని ఆ పని చేయమని ఆజ్ఞాపించారు.
आपको वो
మహాబలవంతుడైన శేషుడు వనాలు వనవాసులు సహితంగా మందర పర్వతాన్ని పెకిలించాడు.
वही मैं देखा ना उसको, करना था उसको, मतलब आपको मैनेज करना है, लोग आते थे, लोग आते थे
దేవతలందరూ దాన్ని మోసుకుంటూ సముద్ర తీరాన్ని చేరి మదించడానికి అనుమతి ఇమ్మని సముద్రాన్ని కోరారు.
टीचर के सामने ऐसे करना कि सबको दे दिया काम दे दियो, उनको दबाना।
అమృతంతో భాగం పంచితే మధించడం వల్లనే కలిగే నష్టాలు కష్టాన్ని భరిస్తానన్నాడు సముద్రుడు. దేవతలు సరేనని అంగీకరించి ఆదికూర్మాన్ని ప్రార్థించగా అది మందరాచలాన్ని భారాన్ని తన వీపు మీద మోసింది. దేవరాజేంద్రుడు సముద్రాన్ని మదించసాగాడు. ఈ విధంగా సురాసురులు మందరాన్ని కవంగా వాసుకిని త్రాడుగా చేసుకుని సముద్రాన్ని చిలకసాగారు. వాసుకి ముఖం వైపు రాక్షసులు, తోక చివర దేవతలు పట్టుకున్నారు. రాపిడి వల్ల వాసుకి ముఖం నుండి అగ్నిజ్వాలలు పొగలతో కూడిన మిట్టూర్పులు వెలువడసాగాయి. అచిరకాలంలోనే ఆ ఊర్పులు మేఘాలుగా మారి అలసిపోయిన దేవతలు మీద వర్షించసాగాయి.
टैलेंट इंक्रीज करना
పర్వత శిఖరాల నుండి పూలవాన కురిసింది.
वो लोग का अलग।
మేఘం ఉరిమినట్టు గంభీర ధ్వనులు వెలువడ్డాయి. పర్వతం మీద చెట్లు పరస్పరం రాపిడి కూలిపోతుంది.
కూలిపోతున్నాయి. వాటి రాపిడి వల్ల అగ్ని పుట్టింది. ఇంద్రుడు మేఘాలను వర్షింపజేసి అగ్ని చల్లార్చాడు. చెట్ల పాలు, ఔషధీ రసాలు కారి సముద్రంలో కలిసి ఆ పాలు రసాల బంగారమయమైన పర్వతం మీద మనుల నుండి స్రవించిన జ్వలం నీటి స్పర్శతో దేవతలు అమరులైపోయారు. ఆ ఉత్తమ శ్రమిశ్రవణంతో సముద్ర జలాలు పొలాల మారిపోయాయి. ఆ పొలం పాలను పాల పాలలా మారిపోయాయి. ఆ పాల నుండి నెయ్యి వచ్చింది. మధించి మధించి అలసిపోయిన దేవతలతో బ్రహ్మ, నారాయణుడు తప్ప దేవతలందరూ అలసిపోయారు. కానీ ఇంతవరకు అమృతం పుట్టలేదు అని వాపోయారు. బ్రహ్మ విష్ణువును వారు బలమిమ్మని ప్రార్థించారు. విష్ణువు ఈ కార్యంలో నిమగ్నమైన వారందరి బలాన్ని ఇస్తున్నాను, అందరికీ పూర్తిగా శక్తి వినియోగించి మందరాచలాన్ని తిప్పండి, సముద్రం క్షుభితం చేయండి అని ప్రోత్సహించాడు.
छोटा छोटा सब्जेक्ट मतलब
ఇట్లా విష్ణువు ఇలా అనగానే వారి బలం పెరిగింది.
वो प्रैक्टिस से पता चलता है।
వారు జోరుగా సముద్రాన్ని మదించసాగారు. సముద్రం అంతా ఘూర్ ఘూర్నిల్లిపోయింది.
और आप भी।
అప్పుడు మొదలు మొదట చల్లని వెలుగు, తెల్లగా ప్రకాశించే అనేక కిరణాల కల చంద్రుడు పుట్టాడు.
और वो
తర్వాత లక్ష్మీదేవి, సురాదేవి, తెల్లని గుర్రం, ఉచ్చైశ్రవం పుట్టాయి.
क्या कर रहे हैं, ऐसे घूम रहे हैं ऐसे ही।
నారాయణుడు తన వక్షస్థలం మీద ధరించే కౌస్తుభరత్నం, కోరిన కోరికలు తీర్చే కల్పవృక్షం, కామధేనువు కూడా అప్పుడే పుట్టాయి. లక్ష్మీ, సుర, చంద్రుడు, ఉచ్చైశ్రవం ఇవన్నీ ఆకాశ మార్గంలో దేవలోకానికి చేరుకున్నాయి. అనంతరం దివ్య శరీరంతో ధన్వంతరి అవతరించాడు. అతని చేతిలో అమృతము నిండా కమండలం చూసి దానవులందరూ ఇది నాది, ఇది నాది అంటూ కోలాహలం చేశారు.
स्वीटर तो इतना अच्छा बोलता था।
తర్వాత నాలుగు తెల్లని దంత్రాలు దంతాలతో మెరిసిపోయే పెద్ద ఏనుగు ఐరావతం పుట్టింది.
ये वाले
దాన్ని ఇంద్రుడు స్వీకరించాడు. సముద్రాన్ని బాగా తెరవడంతో అందులోంచి కాలకూట విషం పుట్టింది. దాని వాసన సోకగానే ప్రాణులన్నీ చైతన్యం చైతన్యం కోల్పోయాయి. బ్రహ్మ ప్రార్థించగా శంకర భగవానుడు దాన్ని తన కంఠంలో నిలిపి ఉంచాడు. అప్పటి నుండి అతడు నీలకంఠుడు అయ్యాడు.
इंटरेस्ट था भाई, दूसरे तो सब लोग आके डांस नहीं करते।
ఇదంతా చూస్తున్న దానవులకు నిరాశ కలిగింది. లక్ష్మి కోసం, అమృతం కోసం వారు దేవతల్లో వైరం పెట్టుకున్నారు. ఆ సమయంలో విష్ణు మోహిని రూపంతో వారి దగ్గరికి వచ్చాడు.
ऐसा नहीं था।
మూర్ఖులైన వారు విష్ణుమాయను గ్రహించలేక అమృత పాత్రను ఆమెకిచ్చారు. ఆ సమయంలో వారు ఆమె సౌందర్యానికి మోహితులైపోయారు. దేవతలందరూ ఆమె వద్దకు చేరి అమృతాన్ని పానం చేయటం మొదలుపెట్టారు. దైత్యుడనే రాహు దేవతారూపం ధరించి వారి వరసన చేరి అమృతం తాగసాగాడు. అమృతం అతని క్రింది కంఠం దిగిందో లేదో సూర్యచంద్రులు అతని రహస్యం కనిపెట్టి వెల్లడించారు. వెంటనే విష్ణువు తన చక్రంతో అతని శిరస్సు ఖండించి వేశాడు. పర్వత శిఖరంలా ఉన్న అతని శిరస్సు ఆకాశంలో పైకెగిరి గర్జించసాగింది. భూమికి పడి భూమి మీద పడి అందరికీ భయకంపితులు చేస్తూ కొట్టుకోసాగింది. ఆనాటి నుండి సూర్యచంద్రులకు రాహుతో వైరం స్థిరపడిపోయింది. విష్ణువు దేవతలకు అమృతాన్ని పంచిపెట్టే మోహిని రూపం విడిచిన తర్వాత అసురులు మీద రకరకాల భయంకరమైన అస్త్రాలు ప్రయోగించాడు.
అంతటితో సముద్ర తీరంలో దేవాసుల మధ్య గొప్ప యుద్ధం ప్రారంభమైంది. రకరకాల అస్త్రశస్త్రాలు ఎరుగుసాగాయి ఎగురుసాగాయి. విష్ణువు యొక్క చక్రాయుధం కొంతమంది రాక్షసులు చనిపోతే దేవతల గద గదా ఖడ్గ సఖ్యాద ఆయుధాలతో కొంతమంది రాక్షసులు నేల కొరిగారు. అన్ని వైపులా కొట్టు, చంపు, నరుకు, పరిగెత్తు, పడగొట్టు, వెంబడించు అనే ధ్వనులే వినపడసాగాయి. ఇలా యుద్ధం జరుగుతుండగా విష్ణువు యొక్క రెండు రూపాయల నరనారాయణ యుద్ధభూమిలో అవతరించారు.
लेट होता भाई, आप बारह बजे
నరుని యొక్క దివ్యదర్శ చూసి నారాయణ తన చక్రాన్ని స్మరించాడు. అది సూర్య తేజస్సు వెలుగొంతూ ఆకాశ మార్గాన అక్కడికి వచ్చింది.
आप करना नेक्स्ट रख लूंगा मैं, मतलब करता नहीं लेट करना होता है।
నారాయణ చక్రాన్ని ప్రయోగించగానే అది దైత్యసేనలో మూలమూలలా జొరబడి కాలాగ్నిలా వేల కొలది అసురులను సంహరించింది. అసురులు కూడా ఆకాశంలో ఎగురుతూ పర్వతాల రాళ్లను వర్షిస్తూ దేవతలను గాయపరిచారు. అది చూసిన నరుడు తన బాణంతో ఆ పర్వతాలను ముక్కలు ముక్కలుగా చేసి ఆకాశంలో ఎగరగొట్టాడు. సుదర్శన చక్రం గడ్డి పరకలా దైత్యులను ఖండించింది. బయటపడిన రాక్షసులు భూమిలోకంలోనూ సముద్రంలో దాక్కున్నారు. దేవతలకు విజయం లభించింది.
నాకు అర్థం కాదు.
మందరాచలాన్ని గౌరవంగా యథాస్థానం ప్రతిష్ఠించారు.
లేట్
ఎవరి స్థానాల వారు అందరూ వెళ్ళారు. దేవతలు ఇంద్రుడు ఆనందంతో అమృతం రక్షించమని నరునికి ఇచ్చారు.
नहीं देख रहा हूँ, लेट अभी मैं बारह बजे हो गई।
ఇది సముద్ర మథనం కథ. స్వస్తి. జై శ్రీరామ్.